అందరికీ నమస్కారం అండి. 25 ఫీట్ రోడ్ అండి. నార్త్ ఫేస్ ఇల్లు అండి. ఇల్లు చూడండి, బయట నుంచి లుక్ అయితే ఇలా ఉంది. ఈ ఇల్లు వచ్చేసి మనకు రాంపల్లి విలేజ్ దగ్గర ఉందండి. ఈసీఐఎల్ వచ్చేసి ఇక్కడ నుంచి 10 కిలోమీటర్, ఘట్కేసర్ వచ్చి 8 కిలోమీటర్, ఓఆర్ఆర్ వచ్చేసి మనకు 4.5 కిలోమీటర్ ఉంటుందండి. ఇక్కడనే మనకు ఇంకా రైల్వే స్టేషన్ పడుతుంది కదండి చెర్లపల్లిలో. ఇక్కడికి అక్కడ 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి నెగోషియబుల్ రేట్లో వస్తాయి. డబల్ బెడ్రూమ్, హాల్, కిచెన్, దేవుని రూమ్, అటాచ్ బాత్రూమ్ కూడా ఉంటాయండి. టోటల్ మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇది ఈస్ట్ ఫేస్ వ్యూ అండి. ఇల్లు వచ్చేసి నార్త్ ఫేస్. ఇది టోటల్ మాకు హాల్లో ఇవి ఎట్లా ఉంటాయండి ఈ వ్యూ. పెయింట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఎలాంటి వర్క్ కూడా బ్యాలెన్స్ లేదు. మనకు మన నెగోషియబుల్ రేట్లో వస్తుంది. చూడండి, పైన కూడా ఫాల్ సీలింగ్ ఎంత నీట్గా ఉందో. ఇది వచ్చి బిల్డర్ కన్స్ట్రక్షన్ అండి, ఓన్ కన్స్ట్రక్షన్ ఏం కాదండి. చూసుకో, టోటల్ హాల్ అండి ఇది. మనకు వచ్చేసి డబల్ బెడ్రూమ్ ఉందండి ఇందులో, చిల్డ్రన్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మనకు దేవుని రూమ్ అండి. ఇది కిచెన్, ఇది దేవుని రూమ్ అండి. వర్క్ నీట్గా ఉంది కదా. ఇల్లు అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి కిచెన్. టోటల్గా ఇది వచ్చేసి మనకు అతి తక్కువ ధరలో రావడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలంటే 24/7 అవైలబుల్లో ఉంటాము. కాబట్టి మీకు కావాల్సిన ఏదైనా వీడియో మాకు కామెంట్లో పెడితే మేము దాని గురించి కూడా ఆ ఇల్లు దగ్గర పోయి చేయగలుగుతామండి. మీ ఇల్లుని ఎవరైనా వీడియోలో ప్రమోషన్ చేయాలంటే మా ద్వారా చేయించుకోవచ్చు. అలాగే యాదగిరిగుట్ట దగ్గర మేము ఫ్లాట్స్ అమ్ముతున్నామండి, అపార్ట్మెంట్స్ కూడా అమ్ముతున్నాము. ఎవరికైనా కావాలంటే మాత్రం మాకు కాంటాక్ట్ చేయండి. మా నెంబర్ వచ్చేసి స్క్రీన్లో ఉంటుంది. అలాగే ఇల్లు గురించి ఇంకా చెప్పాలంటే టోటల్ క్లియర్ టైటిల్ అండి. 100 గజాల్లో ఉంది. నార్త్ ఫేస్, 25 ఫీట్ రోడ్ ఉంది. మనకు బోర్ ఫెసిలిటీస్ ఉంది. ఇక్కడ వాటర్ కూడా వస్తుందండి. ఇలాంటి ఏదైతే లేదు. టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. కాబట్టి మీకు ఎవరికైనా ఈ ఇల్లు గురించి పూర్తి డీటెయిల్స్ కావాలంటే మాకు కామెంట్ పెట్టవచ్చు, డైరెక్ట్గా మాకు కాల్ చేయొచ్చు. మేము మీకు ఎప్పటికీ 24/7 బై ఉంటామండి. అలాగే మా వీడియోని చూసి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.